సత్యం మరియు సహనం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. అతని దగ్గర పెద్దగా భూమి లేకపోయినా తన చిన్న పొలాన్ని ఎంతో ప్రేమతో సాగు చేసేవాడు. రామయ్యకు రెండు ముఖ్యమైన గుణాలు ఉండేవి: సత్యం చెప్పడం మరియు సహనం పాటించడం. అదే గ్రామంలో సురేష్ అనే మరో వ్యక్తి ఉండేవాడు. అతడు తెలివైన వాడే, కానీ కొంచెం అసూయ గలవాడు. రామయ్య తన కష్టంతో పంట బాగా పండించుకోవడం చూసి సురేష్కు ఈర్ష్య కలిగింది. ఏదో మోసం చేసి పంట పెంచుతున్నాడేమో అని అనుమానం పెంచుకున్నాడు. ఒకరోజు సురేష్ గ్రామ పెద్దల దగ్గరకు వెళ్ళి, రామయ్య పొలానికి సంబంధించిన భూమి కొంత నాదే, అతడు అన్యాయంగా వాడుకుంటున్నాడు అని అబద్ధం చెప్పాడు. పెద్దలు ఇద్దరినీ పిలిపించారు. రామయ్యకు విషయం తెలిసినప్పుడు చాలా బాధపడ్డాడు. కానీ కోపపడకుండా శాంతిగా చెప్పాలని నిర్ణయించుకున్నాడు. గ్రామ పెద్దల ముందుకు వెళ్ళినప్పుడు సురేష్ తన అబద్ధాలను ధైర్యంగా చెప్పాడు. అందరూ రామయ్య వైపు చూశారు. రామయ్య మాత్రం ఎంతో సహనంతో, ఈ భూమి గురించి ఉన్న పాత పత్రాలు నా దగ్గర ఉన్నాయి, మీరు చూసి నిర్ణయం తీసుకోండి అని చెప్పాడు. పెద్దలు పత్రాలు పరిశీలించారు. అవి నిజంగానే రామయ్యవే అని తేలింది. అంతేగాక గ్రామంలోని వృద్ధులు కూడా రామయ్య మాటకు మద్దతిచ్చారు. సురేష్ అబద్ధం బయటపడింది. అతడు తలదించుకుని నిలబడ్డాడు. గ్రామ పెద్దలు సురేష్ను మందలించారు. అబద్ధం చెప్పడం వల్ల కొంతకాలం లాభం వచ్చినట్టు అనిపించవచ్చు, కానీ చివరికి సత్యమే గెలుస్తుంది అని చెప్పారు. సురేష్ తన తప్పు తెలుసుకుని రామయ్యను క్షమాపణ కోరాడు. రామయ్య గొప్ప మనసుతో అతన్ని క్షమించాడు. మనసులో అసూయ పెంచుకుంటే మనకే నష్టం. మనం కష్టపడితే దేవుడు తప్పకుండా ఫలితం ఇస్తాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న సురేష్ మనసు మారింది. అప్పటి నుండి అతడు కూడా నిజాయితీగా పనిచేయడం మొదలుపెట్టాడు. ఆ గ్రామంలో ఈ సంఘటన ఒక గొప్ప పాఠంగా మారింది. ఈ కథలో నీతి ఏమిటంటే, సత్యం ఎప్పుడూ గెలుస్తుంది. సహనం మరియు నిజాయితీ మనిషిని గొప్పవాడిని చేస్తాయి.